ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో రాణి సెలబ్రేషన్స్ ఫంక్షన్ హాల్లో నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం సత్తుపల్లి మండలంలోని అన్ని గ్రామాల వారికి సుమారు 581 మంది నిరుపేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు, అర్హులైన పేదలందరికీ ఇళ్ల పట్టాలు ఖమ్మం జిల్లా MP Raghuram Reddy, Sathupalli MLA doctor Matta Ragamayi Dayanand చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల తరబడి పేదవారు కలలు కంటున్నటువంటి ఇంటి నిర్మాణం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేపడుతున్న పద్ధతిని తెలియజేశారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతున్న ఎన్నో పథకాలు ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. ప్రజలకు మంచి చేయడానికి ఎంతో కృషి చేస్తున్నా అని, ఇది ఆరంభం మాత్రమే, ఇంకా 4 దఫాలుగా మిగతా వారికి కూడా ఇంటి కలను నెరవేర్చడం నా బాధ్యత అని, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను కాపాడుకుంటానని, అలాగే అపోహలు దుష్ప్రచారాలు చేస్తున్న వారిపై తిరిగి మనం సమాధానం చెప్పాలని, కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పథకాలన్నీ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, మీ సమస్యలన్నింటినీ మేము ముందుండి తీరుస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి మీరు తెచ్చుకున్న విధానానికి హర్షిస్తున్నానని, సత్తుపల్లి పట్టణ అభివృద్ధికై కృషి చేయడానికి సహకరిస్తున్న మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, నాకు సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా ఎంపీ రఘురాం రెడ్డి, సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా విజయ్ కుమార్ దయానంద్, కాంగ్రెస్ పార్టీ నాయకులు Challagundla Narasimharao, Sathupalli AMC chairman Doma Anand Babu, Chennarao, Kalluru AMC chairman Neeraja, Srujala Rani, Narayana Srinivas, panchayat అధికారులు, మండల అధికారులు, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మీరు కోరుకున్న రోడ్లు కానీ ఇల్లు కానీ శాంక్షన్ చేస్తానమ్మా అన్నారు. అలాగే మాట ప్రకారం గెలిచిన తర్వాత మాకు రోడ్లు సీసీ రోడ్లు పోసారండి ప్రతి బజార్కి. అలాగే ఇప్పుడు ఇల్లు కూడా కాలనీ ఇల్లు కూడా ఒక 10 ఇల్లు ఇచ్చారండి, సత్యంపేట, తోగ్గూడెం, రంగాపురం కలిపి. మేడం మీకు ధన్యవాదాలు మేడం. అంతకుముందు ఇల్లు లేవు, చాలా ఉంది, ఇంకా ఈ పూర్తయ్యాక ఇంక ఇస్తానన్నారు. తర్వాత వచ్చేసి మా ఇళ్ళకి వచ్చి భోంచేసిన ఫస్ట్ వ్యక్తి ఎమ్మెల్యేగా మేడం గారేనండి. వంట చేయండి అమ్మా, అవి కూడా స్టోర్ బియ్యం సార్, వంట చేసి పెడితే తినేసి వచ్చారు మేడం. చాలా ధన్యవాదాలు మేడం మీకు. ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉన్నంత వరకు మనకి ఏ భయం ఉండదని అనిపిస్తుందండి. మేడం గారిని చూసిన తర్వాతే మేము కొంచెం ధైర్యంగా ఉంటున్నాం మేడం. ధన్యవాదాలు మేడం.
అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు.
అందుకు మీకు ఏదైనా చేసి రుణం తీర్చుకోవాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం మన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన జిల్లా మంత్రివర్యులైన భట్టి గారు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ సలహా మరి వాళ్ళ సహకారాలతో ఈరోజు ముందడుగు వేస్తూ ఎన్నో మన నియోజకవర్గానికి ఈ 15 నెలల కాలంలోనే ఎన్నో అభివృద్ధి పనులు, ఎన్నో శంకుస్థాపనలు చేసుకోవడం, ఎన్నో పూర్తి చేసుకోవడం, సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మరి ఏవైనా మన trs ప్రభుత్వంలో అసంపూర్తిగా అరకొరగా మిగిల్చిన పనులన్నిటి కూడా మనం నిధులు ఇచ్చి మంజూరు చేసి మనం ఇవాళ పనులు పూర్తి చేయించుకొని ఇవాళ మన సత్తుపల్లిని అభివృద్ధి పదంలో పయనింపజేస్తున్నాం. ముఖ్యంగా చూస్తే కాంగ్రెస్ ఏమిచ్చింది ఏమిచ్చింది అని బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పటికీ అంటున్నారు. సంవత్సరంన్నర అయినా కూడా ఏమిచ్చిందో ఎవరికి కనిపించట్లేదా? వాళ్ళ కళ్ళు ఏమైనా పోయినాయా అని నేను ప్రశ్నిస్తున్నా. ఏమి ఇవ్వలేదు మనకి? ఉచిత కరెంట్ ఇవ్వలేదా? ఇవ్వలేదా? ఎవరు ఆన్సర్ చెప్పట్లా? ఎవరైనా కరెంటు బిల్ కడుతున్నారా మీరు? లేదు. అలాగే గ్యాస్ 500కి ఇస్తున్నారా లేదా? సన్న బియ్యం వస్తుందా లేదా? రైతు బోనస్ వస్తుందా లేదా? అలాగే రైతు రుణమాఫీకి 21,000 కోట్లు ఖర్చు చేశారు 2 లక్షల లోపు. అలాగే ముఖ్యంగా చూస్తే మనకి సబ్సిడీ, అలాగే రైతుల విషయానికి తీసుకొస్తే మనకి ఇంకా కూడా సన్న బియ్యానికి 500 రూపాయలు మనకి బోనస్ ఇచ్చి ప్రతి ఒక్క రైతుకు కూడా ఒక ఎకరాకి 10 నుంచి 15 వేల రూపాయలు లాభం వచ్చింది. అదే సన్న బియ్యం తీసుకొచ్చి మనకి ఇవాళ రేషన్ కార్డుల ద్వారా ప్రతి ఒక్క లబ్ధిదారునికి కూడా మనిషికి 6 కేజీల చొప్పున ఇవాళ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి పథకాలు కాదా? అవునా కాదా? మరి ఎవరు ఎందుకని చెప్పట్లేదు? ఎవరైనా trs వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అంటుంటే మీరందరూ ఎందుకు ఆన్సర్ చేయట్లేదు, ఇవన్నీ వస్తున్నాయి మాకు అని. అలాగే మన సత్తుపల్లి నియోజకవర్గంలో చూస్తే అంబేద్కర్ భవనం పేపర్ మీద శాంక్షన్ చేశారు, 100 పడకల హాస్పిటల్ అన్నారు, అది శాంక్షన్ చేశారు. అలాగే క్రిస్టియన్ భవన్ శాంక్షన్ చేశారు. ఇవన్నీ కూడా నిధులు ఇవ్వలేదు, అన్నీ అలా ఆగిపోయి ఉన్నాయి మేము వచ్చే టైంకి. అవన్నీ మేము వచ్చిన తర్వాత నిధులు శాంక్షన్ చేసి ఇవాళ మరి వాళ్ళు శంకుస్థాపన చేసి పెద్ద పెద్ద శిలాఫలకాలు మాత్రం పెట్టుకొని వెళ్ళారు. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద శిలాఫలకాలు. ఇవాళ పూర్తి చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, నిధులు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కనుక ప్రజలారా దయచేసి మీరు ఒకటే ఆలోచించాలి, నిజమైన ప్రజాప్రభుత్వం ఎవరు, నిజంగా పేదల కోసం పనిచేసే ప్రభుత్వం ఎవరు, ఎవరైతే నిత్యం ప్రజల్లో ఉంటారో ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళ అవసరాలు తీరుస్తున్నారు అనేది.